హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు మనకు అనేకమైన వాగ్దానాలు చేస్తున్నాడు. ప్రతి వాగ్దానానికి నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా మనల్ని వారసులుగా చేస్తున్నాడు. కాబట్టి మనం ప్రతిరోజు ఏం జ్ఞాపకం చేసుకోవాలి? మనం ఏమై ఉన్నామో మనము జ్ఞాపకం చేసుకోవాలి. లోకమున్న సమస్తాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఆ సమస్తాన్ని జయించిన నజరేయుడైన యేసుక్రీస్తు నువ్వు ఎప్పుడైతే ఆయన విశ్వసించున్నావో ఆ విశ్వాసం ద్వారా ఆయన నీలోనే నివసిస్తున్నాడు, నీకు తోడై ఉన్నాడు. కాబట్టి నీ జీవితంలో ప్రతి ఒక్క విధమైన సమస్యను ఆల్రెడీ ఆయన జయించేసి ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు దాన్ని జ్ఞాపకం చేసుకుంటావో, నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా నేను విడుదల పొందిన ఎప్పుడైతే నువ్వు జ్ఞాపకం చేసుకుంటావో ఆ యొక్క విశ్వాసం ద్వారా నువ్వు ప్రతి ఒక్క దాంట్లో నుండి బయటకు వస్తావు. నీకు విడుదల కలగాలంటే విడుదల పొందినవాడు నీలో ఉన్నాడని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అట్టి రీతిగానే నీకు ఏ విషయంలో అయితే ఇబ్బంది పడుతున్నావో, అది అప్పైనా, అనారోగ్యమైనా, లేకపోతే ఏ రకమైన కుటుంబ సమస్యలైనా సరే, ఏ సమస్య అయితే నువ్వు బాధపడుతున్నావో ప్రతి సమస్యకి పరిష్కారము నీలోనే ఉంది. నీలో ఉన్న క్రీస్తు ద్వారా నీకు విడుదల కలుగుతుంది. కాబట్టి నువ్వు ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తును నువ్వు ప్రార్థించి ఆయన అడుగుతావో, ఆయన అడగ్గా నీకు సమస్తాన్ని నుండి నీకు విడుదల కలుగజేస్తాడు. నువ్వు ఉన్న పరిస్థితికి ఎంతైతే అనారోగ్యంలో ఉన్నావో దానికి వ్యతిరేకంగా ఆరోగ్యంగా దేవుడు నిన్ను నిలబెడతాడు. ఎంతైతే నువ్వు శ్రమలో, ఇబ్బందుల్లో, అప్పుల్లో నలిగిపోయినావో, నువ్వు ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తు నామం మీద విశ్వాసం ఉంచి, నజరేయుడైన యేసుక్రీస్తు మీద విశ్వాసం ఉంచి ఆయన నామంలో నువ్వు ప్రార్థిస్తావో, ఆ ప్రార్థన ద్వారా దేవుని విశ్వాసం ద్వారా నీ జీవితంలో కార్యము చేస్తాడు. అట్టి రీతిగానే ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించుకున్న వాగ్దానము యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనము, నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా దేవుని ద్వారా మనకు విజయం కలుగును గాక. ఈ వాగ్దానం ద్వారా అనేకమైన అద్భుతాలు మన జీవితంలో జరుగును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి ఇస్తాడు. ప్రార్థించుకుందామా? స్తోత్రం మహోన్నతమైన దేవునికే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, మాలో ఉన్నవారు తండ్రి లోకంలో ఉన్నవారి కన్నా గొప్పవారు తండ్రి. ఈ వీడియో చూస్తున్న వారు తండ్రి నీ యొక్క కృప ద్వారా, నీ యొక్క శక్తి ద్వారా తండ్రి, నీ యొక్క బలం ద్వారా తండ్రి వారి జీవితంలో సాధించలేని వారు సాధించునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. ఏ సమాధానం కోసం అయితే ఎదురు చూస్తున్నారో తండ్రి, ఆ సమాధానం వారు కలుగునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ఏ కోణంలో తండ్రి, ఏ బలహీనంగా తండ్రి, ఏ విషయాలు తండ్రి వారు చింతిస్తున్నారో తండ్రి, నజరేయుడైన యేసుక్రీస్తు వాళ్ళ యొక్క బలహీనతలన్నీ తొలగిపోనుగాక, వారి సమస్యలన్నీ యేసులో తొలగిపోనుగాక అని ప్రవచిస్తాం తండ్రి. ఇదిగో దేవా, ప్రతి ఒక్క బాధని తొలగించి తండ్రి ఆనందాన్ని వీరి జీవితంలో నింపుతున్నాం తండ్రి.
కుటుంబం కోసం తండ్రి ఎంతమంది అయితే తండ్రి ఇదిగో తండ్రి ఇబ్బంది పడి తండ్రి ప్రార్థిస్తున్నారు తండ్రి, ఎవరికైతే మారు మనసు రావాలి తండ్రి, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి తండ్రి మారు మనసులు కలుగునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. నీ యొక్క ప్రేమ తండ్రి ప్రతి కుటుంబంలో తండ్రి కనపరచబడునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ఇదిగో తండ్రి తల దగ్గర నుండి అరికాలు అరికాలు వరకు తండ్రి ముట్టి స్వస్థపరచబడునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ఏ బలహీనత ఉందో తండ్రి ఏసు పొందిన గల స్వస్థ వరకు కలుగునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. అట్టి రీతిగా తండ్రి ప్రతి అప్పు తండ్రి ఐశ్వర్యంగా మారునుగా కానీ ప్రవచిస్తాం దేవా. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.